నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయమునకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్, నారా బ్రాహ్మణి దర్శనార్థం విచ్చేశారు. ఆలయ అధికారులు, శ్రీకాళహస్తి MLA సతీమణి రిషితారెడ్డి, బృందమ్మ గారు వారిని సాదరంగా ఆహ్వానించి రాహుకేతు పూజ, అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. శ్రీ మేధ గురు దక్షిణామూర్తి స్వామివారి సన్నిధానం వద్ద నారా బ్రాహ్మణి గారిని శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి చిత్రపటాన్ని బొజ్జల రిషితారెడ్డి గారు అందించారు. దేవస్థానం వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. సదరు కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సతీమణి రిషితారెడ్డి, మాతృమూర్తి బొజ్జల బృందమ్మ, ఆలయ deputy executive officer NR Krishna Reddy, protocol AEO Mohan, ఆలయ AEO Vidyasagar Reddy, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్, APRO Ravi, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ప్రసాద సిద్ధిరస్తు.
ఇంకా వెనక్కి బాగా అందరూ రావాలి.